హనుమాన్కి జై. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలోని దాసులము దయచూడా హనుమా. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలోని దాసులము దయచూడా రావయ్యా. రాముడే దైవమని భావించుకున్నావు, నీవే మా దైవమని నిన్ను కొలుచుచున్నాము. రాముడే దైవమని భావించుకున్నావు, నీవే మా దైవమని భావించుకున్నాము. చావైనా బ్రతుకైనా పాదదాసులుకుంటాము, పాదదాసులు బ్రోవంగా పరుగునారానుమా. చావైనా బ్రతుకైనా పాదాదాసులగుంటాము, పాదాదాసులు బ్రోవంగా పరుగునారానుమా. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలోని దాసులము దయచూడా రావయ్యా. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా. శరణాని వేడితిని కరుణించే రావయ్యా, శరణాని వేడితిని కరుణించి రావయ్యా. వరమిమ్మాని కోరితిని వరములెడ్డి నిన్ను మొక్కి తిని, వరమిమ్మాని కోరితిని కరములొడ్డి నిన్ను మ్రొక్కి తిని. మదిలో నా నీ రూపం నిలుపుకొంటిమి మేమయ్యా, తుది వరకు నీ నామం పలికెదము మేమయ్యా. మదిలో నా నీ రూపం నిలుపుకుంటిమి మేమయ్యా, తుది వరకు నీ నామం పలికెదము మేమయ్యా. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలో నీ దాసులము దయచూడా రావయ్యా. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా.
నిష్ఠాతో నా నీ భజన చేసేమో మేమయ్యా, నిష్ఠాతో నా నీ భజన చేసేమో మేమయ్యా. కష్టాలు తొలగించి కాపాడు నీవయ్యా, కష్టాలు తొలగించి కాపాడు నీవయ్యా. ఎల్లా వేళల కాపాడు చల్లగా మమ్ముల చూడు, ఎల్లా వేళల కాపాడు చల్లగా మమ్ముల చూడు. చల్లా చెదురైపోవాలి చేసిన పాపాలు, చల్లా చెదురైపోవాలి చేసిన పాపాలు. హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలో నీ దాసులము కావాడా రావయ్యా. ఓ హనుమయ్యా రావయ్యా మమ్మేలా బ్రోవయ్యా, ధరణిలో నీ దాసులము దయచూడా రానుమా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుచున్నాం. అలాగే ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించాలని కోరుచున్నాం. Thank you friends.